ఓం శాంతి. నవంబర్ పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, నేను ఎంత సమయము తండ్రి స్మృతిలో ఉన్నాను అని మిమ్మల్ని మీరే చెక్ చేసుకోండి. ఎందుకంటే లాభము స్మృతిలోనే ఉంది, విస్మృతిలో నష్టముంది. ప్రశ్న: ఈ పాపాత్మల ప్రపంచంలో ఏ విషయము పూర్తిగా అసంభవము, ఎందుకు? జవాబు: ఈ ప్రపంచంలో ఎవరైనా మేము పుణ్యాత్మలని చెప్తే అది పూర్తిగా అసంభవము. ఎందుకంటే ఈ ప్రపంచమంతా కలియుగంలో తమో ప్రధానంగా ఉంది. పుణ్యకర్మలని భావించి మానవులు చేస్తున్న కార్యాలన్నీ పాపాలుగా అయిపోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు చేసే ప్రతి కర్మ వికారాలకు వశమయ్యే చేస్తున్నారు. ఓం శాంతి. ఇప్పుడు మేము బ్రహ్మ పిల్లలము, బ్రహ్మకుమార కుమారీలమని పిల్లలు అర్థం చేసుకున్నారు. తర్వాత దేవీ దేవతలుగా అవుతామని మీకు మాత్రమే తెలుసు, ఇతరులెవ్వరూ అర్థం చేసుకోలేరు. బ్రహ్మకుమార బ్రహ్మకుమారీలైన మేము అనంతమైన చదువును చదువుతున్నామని మీకు తెలుసు. ఎనభై నాలుగు జన్మల చదువును కూడా చదువుకుంటున్నారు. సృష్టి చక్రపు చదువును కూడా చదువుకుంటున్నారు. అంతేకాక పవిత్రంగా అవ్వాలనే శిక్షణను కూడా మీ శిక్షణ కూడా మీకు లభిస్తుంది. ఇక్కడ కూర్చొని పిల్లలైన మీరు పావనంగా అయ్యేందుకు తండ్రిని తప్పకుండా స్మృతి చేస్తారు. మేము సత్యసత్యంగా తండ్రి స్మృతిలో ఉన్నామా, లేక మాయారావణుడు బుద్ధిని మరోవైపు తీసుకెళ్లాడా అని మీ హృదయాన్ని మీరే ప్రశ్నించుకోండి. తండ్రి అంటున్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే మీ పాపాలు నశిస్తాయి. మేము బాబా స్మృతిలో ఉన్నామా, లేక నా బుద్ధి ఎక్కడికైనా వెళ్ళిందా అని ఇప్పుడు స్వయాన్ని ప్రశ్నించుకోండి. ఎంత సమయము మేము తండ్రి స్మృతిలో ఉన్నాము, ఎంత సమయము మా బుద్ధి పక్కకు పోయిందని మీకు గుర్తుండాలి. మీ స్థితిని గమనించండి. ఎంత సమయము తండ్రిని స్మృతి చేస్తారో అంత మాత్రమే మీరు పావనమవుతారు. లాభనష్టాల లెక్కాచారము కూడా ఉంచుకోవాలి. అలవాటైతే గుర్తు కూడా ఉంటుంది, రాస్తూ ఉంటారు.
అందరి వద్ద ప్యాకెట్లో డైరీ ఉండనే ఉంటుంది. వ్యాపారస్తుల డైరీ హద్దులోనిది, మీది బేహద్దు డైరీ. మీరు మీ చార్టు రాస్తూ ఉండాలి. తండ్రి ఆదేశిస్తున్నారు, వృత్తి వ్యాపారాదులన్నీ చేసుకోండి, కానీ కొంత సమయాన్ని కేటాయించి నన్ను స్మృతి చేయండి. మీ లెక్కాచారము గమనిస్తూ లాభము పెంచుకుంటూ ఉండండి, నష్టపోకండి. మీది యుద్ధము కదా. ఒక్క క్షణములో లాభము, ఒక్క క్షణములో నష్టం కలుగుతూ ఉంటుంది. మేము లాభము పొందుకున్నామా లేక నష్టపోయామా అని వెంటనే తెలిసిపోతుంది. మీరు వ్యాపారస్తులు కదా. చాలా కొంతమందే ఈ వ్యాపారము చేస్తారు. స్మృతి వలన లాభము, విస్మృతి వలన నష్టము కలుగుతుంది. నేను ఎంత సమయము విస్మృతిలో ఉన్నానని స్వయాన్ని పరిశీలించుకోవాలి. గమనించుకునే తపన ఉన్న తపన ఉన్నత పదవిని పొందుకునే వారికి మాత్రమే ఉంటుంది. నాకు ఈ తపన ఉందా అని స్వయాన్ని పరిశీలించుకోండి. ఆత్మలైన మనందరి తండ్రి పతిత పావనులని పిల్లలైన మీకు తెలుసు. మనమంతా నిజానికి ఆత్మలము. మన ఇంటి నుండి ఇక్కడకు వచ్చాము. ఈ శరీరము ధరించి పాత్రను అభినయిస్తున్నాము. శరీరము వినాశనమవుతుంది. ఆత్మ అవినాశి. సంస్కారాలు కూడా ఆత్మలోనే ఉంటాయి. బాబా అడుగుతున్నారు, ఓ ఆత్మలారా, స్మృతి చేయండి. ఈ జన్మలో బాల్యములో ఏవైనా వికర్మలు, చెడు పనులు చేయలేదు కదా అని గుర్తుకు తెచ్చుకోండి. మూడు నాలుగు సంవత్సరాల వయసు నుండి జ్ఞాపకం ఉంటుంది. బాల్యమును ఎలా గడిపాము, ఏమేమి చేశాము, ఏదైనా విషయము మనస్సులో లోలోపల తినడం లేదు కదా అని గుర్తు చేసుకోండి. సత్యయుగములో పాపకర్మలే ఉండవు, అడగవలసిన పనే ఉండదు. ఇక్కడ పాపాలు జరుగుతూనే ఉంటాయి. పుణ్యకర్మలని భావించి మానవులు చేస్తున్నవన్నీ పాపాలే. ఇది పాపాత్మల ప్రపంచము. మీరు ఇచ్చిపుచ్చుకునేది కూడా పాపాత్మలతోనే. పుణ్యాత్మలు ఇక్కడ లేనే లేరు. పుణ్యాత్మల ప్రపంచంలో ఒక్క పాపాత్మ కూడా ఉండరు.
పాపాత్మల ప్రపంచంలో ఒక్క పుణ్యాత్మ కూడా ఉండరు. ఏ గురువుల పాదాలపై పడుతున్నారో వారిలో ఒక్కరు కూడా పుణ్యాత్మలు లేరు. ఇది కలియుగము. తమో ప్రధానమైనందువలన ఇందులో ఒక్క పుణ్యాత్మ ఉండడం కూడా అసంభవము. పుణ్యాత్మలుగా అయ్యేందుకే మీరు వచ్చి మమ్మల్ని పావనాత్మలుగా చేయండని తండ్రిని పిలుస్తారు. అంతేగాని చాలా దానపుణ్యాలు చేసేవారు, ధర్మశాలలు మొదలైనవి కట్టించేవారు పుణ్యాత్మలని కాదు. వివాహాల కొరకు కళ్యాణ మంటపాలు మొదలైనవి కట్టిస్తారు. వారు పుణ్యాత్ములు కాదు. ఇవి బాగా అర్థం చేసుకునే విషయాలు. ఇది రావణ రాజ్యము, పాపాత్మల ఆసురీ ప్రపంచము. ఈ విషయాలు మీకు తప్ప మరెవ్వరికీ తెలీదు. భలే రావణుడు ఉన్నాడు, కానీ అతడిని గుర్తించలేరు. శివుని చిత్రాలు కూడా ఉన్నాయి, కానీ వారిని గుర్తించలేరు. పెద్ద పెద్ద శివలింగాలు మొదలైనవి నిర్మిస్తారు, చాలా నిర్మిస్తారు. అయినా నామరూపాలకు భిన్నమైన వారని, సర్వవ్యాపి అని అంటారు. అందుకే తండ్రి అంటున్నారు, యథా యథాహి. భారతదేశంలోనే శివబాబాను గ్లాని చేస్తారు. ఏ తండ్రి మిమ్మల్ని విశ్వానికి అధికారులుగా చేస్తారో అటువంటి తండ్రిని మానవ మతాలను అనుసరించి ఎంతగానో నిందిస్తారు. మానవ మతము ఈశ్వరీయ మతమనే పుస్తకము కూడా ఉంది కదా. మానవులు శ్రీమతమును అనుసరించి దేవతలుగా అవుతారని మీకు మాత్రమే తెలుసు. మీరు మాత్రమే అర్థం చేయించగలరు. రావణ మతముననుసరించి మళ్ళీ ఆసురీ మానవులుగా అవుతామని మీకు తెలుసు. మానవుల మతమును ఆసురీ మతమని అంటారు. ఆసురీ కర్తవ్యాలే చేస్తూ ఉంటారు. ముఖ్యమైనది ఈశ్వరుని సర్వవ్యాపి అని అంటారు. మత్స్యావతార మత్స్యావతారము, కూర్మావతారమని అంటూ చాలా అసురులుగా చీచీగా అయిపోయారు. ఆత్మలైన మీరు చేపలుగా తాబేలుగా జన్మించరు, మానవ శరీరంలోకే వస్తారు. ఇప్పుడు మనము చేపలుగా తాబేలుగా అవ్వము. ఎనభై నాలుగు లక్షల యోనులలోకి రామని మీరు అర్థం చేసుకున్నారు.
ఇప్పుడు మీకు తండ్రి ద్వారా శ్రీమతము లభిస్తోంది. పిల్లలు, మీరు ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటారు. ఎనభై నాలుగుకు ఎనభై నాలుగు లక్షలకు ఎంత శాతమంటారు? అసత్యములో కూడా పూర్తిగా అసత్యము, గురిగింజంత సత్యము కూడా లేదు. దీని అర్థాన్ని కూడా తెలుసుకోవాలి. భారతదేశ స్థితి ఎలా ఉందో గమనించండి. భారతదేశము ఒకప్పుడు సత్యమైన ఖండముగా ఉండేది. దానినే స్వర్గమనేవారు. అర్ధకల్పము రామరాజ్యము, అర్ధకల్పము రావణరాజ్యము. రావణరాజ్యమంటే ఆసురీ సాంప్రదాయమని అంటారు. ఇది ఎంత కఠినమైన శబ్దము! అర్ధకల్పము దేవతల రాజ్యము నడుస్తుంది. ఎలా అడ్వర్డ్ the first, second అని అంటారో అలా అక్కడ Lakshminarayana the first, the second, the third అని అంటారని తండ్రి అర్థం చేయిస్తున్నారు. మొదటి తరము తర్వాత రెండవ తరము ఇలా నడుస్తూ ఉంటుంది. మీలో కూడా మొదట సూర్యవంశము, తర్వాత చంద్రవంశము. తండ్రి వచ్చి డ్రామా రహస్యాన్ని కూడా చాలా బాగా అర్థం చేయిస్తున్నారు. మీ శాస్త్రాలలో ఈ విషయాలు లేవు. కొన్ని కొన్ని శాస్త్రాలలో చాలా కొద్దిగా ఒక గీత వలె చూపించారు. కానీ ఆ సమయంలో ఆ పుస్తకాలు రాసిన వారు కూడా ఏమాత్రమూ అర్థం చేసుకోలేదు. ఈ బాబా కూడా బెనారస్కు వెళ్ళినప్పుడు ఆ సమయంలో ఈ ప్రపంచమే నచ్చలేదు. అచ్చట కనపడిన గోడలన్నిటిపై గీతలు గీస్తూ ఉండేవాడు. ఇవన్నీ తండ్రి చేయించేవారు. కానీ ఆ సమయంలో నేను చిన్న బాలుడను కదా, పూర్తిగా అర్థమయ్యేది కాదు. కానీ ఎవరో నాతో చేయిస్తున్నారని మాత్రము అనిపించేది. కానీ ఏమీ అర్థమయ్యేది కాదు. వినాశనాన్ని చూసినప్పుడు ఆంతరికంలో సంతోషం కూడా ఉండేది. రాత్రిళ్ళు నిద్రించేటప్పుడు కూడా ఎగురుతున్నట్లుండేది. కానీ అర్థమయ్యేది కాదు. ఊరికే గీతలు గీస్తూ ఉండేవాడిని. ఏదో శక్తి ప్రవేశించిందనిపించేది. ఆశ్చర్యపడేవాడిని. మొదట్లో వ్యాపారము చేసేవాడిని. తర్వాత ఏమైందో తెలీదు. ఎవరిని చూసినా వారు ట్రాన్స్లోకి వెళ్ళిపోయేవారు. ఏమవుతోంది? ఎవరిని చూసినా వారి కళ్ళు మూతపడేవి. ఏం చూశారని వారిని అడిగితే వైకుంఠము చూశాము, కృష్ణుణ్ణి చూశామని అనేవారు.
ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు కదా. అందుకే అంతా వదిలేసి అర్థం చేసుకునేందుకు బెనారస్ వెళ్ళిపోయాను. రోజంతా కూర్చుని ఉండేవాడిని. పెన్సిలు, గోడ ఇవి తప్ప వేరే పనే లేదు. పసివాడిని కదా. ఇవన్నీ చూసిన తర్వాత ఇంకేమీ చెయ్యరాదని అనుకున్నాను. వ్యాపారము మొదలైనవి వదిలేయాల్సి వస్తుందని తల్చాను. ఈ గాడిద బరువును వదిలేయాలంటే చాలా సంతోషంగా ఉండేది. ఇది రావణ రాజ్యము కదా. రావణునికి గాడిద తలను చూపిస్తారు కదా. అందువలన ఇది రాజ్యము కాదు, గాడిద బరువు అనిపించింది. గాడిద మాటిమాటికి మట్టిలో పొర్లాడి ఉతికిన చాకలి బట్టలన్నీ పాడు చేస్తుంది. తండ్రి అంటున్నారు, మీరు ఎలా ఉండేవారు, ఇప్పుడు మీ స్థితి ఎలా పాడైపోయింది? ఇవన్నీ ఆ తండ్రే కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఈ దాదా కూడా అర్థం చేయిస్తారు. ఇరువురిది నడుస్తూ ఉంటుంది. జ్ఞానము బాగా అర్థం చేసుకున్న వారిని చురుకైన వారని అంటారు. నెంబరు వారుగా ఉంటారు కదా. ఈ రాజధాని స్థాపనవుతూ ఉందని పిల్లలైన మీరు కూడా అర్థం చేయిస్తారు. తప్పకుండా నెంబరు వారుగా పదవిని పొందుతారు. ఆత్మే కల్పకల్పము తన పాత్రను అభినయిస్తూ ఉంటుంది. అందరూ ఒకే విధమైన జ్ఞానులుగా ఉండరు. ఈ స్థాపనా కార్యక్రమమే అద్భుతమైనది. ఈ స్థాపనా జ్ఞానమును మరెవ్వరూ ఇవ్వలేరు. సిక్కు ధర్మ స్థాపన జరిగిందనుకోండి, శుద్ధమైన పవిత్రమైన ఆత్మ ప్రవేశించిన కొంత సమయము తర్వాత సిక్కు ధర్మ స్థాపన జరిగింది. వారి హెడ్ ఎవరు? గురునానక్. వారు వచ్చి జప్ సాహెబ్ను తయారు చేశారు. మొదట నూతన ఆత్మనే ఉంటుంది. ఎందుకంటే పవిత్ర ఆత్మగా ఉంటుంది. పవిత్రంగా ఉన్న వారిని మహాత్ములని అంటారు. సుప్రీం అని ఒక్క తండ్రిని మాత్రమే అంటారు. వారు కూడా ధర్మస్థాపన చేస్తారు కాబట్టి మహానని అంటారు. కానీ నెంబరు వారుగా కిందకు వస్తారు. ఐదు వందల సంవత్సరాల క్రితము ఒక ఆత్మ వచ్చి సిక్కు ధర్మస్థాపన చేసింది. అప్పుడు గ్రంథము ఎక్కడి నుండి వస్తుంది? సుఖమణి, జప్ సాహెబ్ మొదలైనవి ఆ తర్వాతనే తయారై ఉంటాయి కదా.
ఎలాంటి శిక్షణ ఇస్తారు? ఉల్లాస ఉత్సాహములున్నప్పుడు కూర్చొని తండ్రిని మహిమ చేస్తారు. పోతే ఈ పుస్తకాలు మొదలైనవన్నీ చాలామంది అయిన తర్వాత తయారవుతాయి. ఎందుకంటే చదివేవారు కూడా కావాలి కదా. అన్ని ధర్మశాస్త్రాలు తర్వాతనే తయారై ఉంటాయి. భక్తి మార్గము మొదలైనప్పుడే శాస్త్రాలను చదువుతారు. జ్ఞానము కూడా కావాలి కదా. మొదట సతోప్రధానంగా ఉంటారు. ఆ తర్వాత సతో రజో తమోలలోకి వస్తారు. చాలా వృద్ధి చెందినప్పుడు మహిమ ఉంటుంది. అప్పుడే శాస్త్రాలు మొదలైనవన్నీ తయారవుతాయి. లేకుంటే వృద్ధి ఎవరు చేస్తారు? శిష్యులు తయారైతే కదా. సిక్కు ధర్మానికి చెందిన ఆత్మలు వచ్చి అనుసరిస్తారు. కానీ దానికి చాలా సమయము పడుతుంది. కొత్త ఆత్మలు ఎవరైతే వస్తారో వారికి దుఃఖముండదు. ఆ నియమము లేదు. ఆత్మ సతోప్రధానము నుండి సతో రజో తమో గుణములోకి వచ్చినప్పుడు దుఃఖము కలుగుతుంది. ఇది కూడా చట్టమే కదా. ఇక్కడ మిక్స్డ్గా ఉన్నారు. రావణ సాంప్రదాయము, రామ సాంప్రదాయము రెండూ ఉన్నాయి. ఇంకా సంపూర్ణం అవ్వలేదు. సంపూర్ణమైతే శరీరాన్ని వదిలేస్తారు. కర్మాతీత స్థితిని పొందుకున్న వారెవ్వరికీ దుఃఖముండదు. వారు ఈ చీచీ ప్రపంచంలో ఉండరు. వారు వెళ్ళిపోతారు. మిగిలిన వారికి ఇంకా కర్మాతీత స్థితి తయారై ఉండదు. అందరికీ ఒకేసారి కర్మాతీత స్థితి రాదు. వినాశనము జరిగినా ఇంకా కొంతమంది మిగిలే ఉంటారు. ప్రళయము జరగదు. రాముడు పోయాడు, రావణుడు పోయాడని పాడతారు కదా. రావణుని పరివారము చాలా పెద్దది. మన పరివారము చాలా చిన్నది. అక్కడ ధర్మాలు ఎన్ని ఉన్నాయి? వాస్తవానికి మన పరివారము చాలా పెద్దదిగా ఉండాలి. ఎందుకంటే అన్నిటికంటే మొదటి ధర్మము దేవీ దేవతా ధర్మము. ఇప్పుడైతే అంతా కలిసిపోయారు. క్రైస్తవులుగా చాలామంది అయ్యారు. సుఖం ఎక్కడ కనిపిస్తుందో, హోదా ఎక్కడ లభిస్తుందో ఆ ధర్మము వారిగా అయిపోతారు.
పోపు వస్తే చాలామంది క్రైస్తవులుగా అవుతారు. ఆ తర్వాత చాలా వృద్ధి కూడా జరుగుతుంది. సత్యయుగములో ఒక పుత్రుడు ఒక పుత్రిక మాత్రమే ఉంటారు. ఇక ఏ ఇతర ధర్మము ఇలా వృద్ధి చెందదు. ఇప్పుడు చూస్తే అన్నిటికంటే క్రైస్తవ ధర్మము చాలా అధికంగా ఉంది. అధిక సంతానమున్న వారికి బహుమతులు లభిస్తాయి. ఎందుకంటే వారికి మనుషులు కావాలి కదా. వారు మిలిటరీలో, సైన్యములో ఉపయోగపడతారు. అందరూ క్రైస్తవులే. రష్యా, అమెరికా రెండింటిలో క్రిస్టియన్లే ఉన్నారు. రెండు కోతులు కొట్లాడితే మధ్యలో పిల్లి వెన్న తినిపోయిందని ఒక కథ ఉంది కదా. ఇది కూడా డ్రామాలో తయారై ఉంది. ఇంతకు ముందు హిందువులు ముస్లింలు కలిసి ఉండేవారు. వేరైనప్పుడు పాకిస్తాన్ కొత్త దేశంగా నిలబడింది. ఇది కూడా డ్రామాలో ఉంది. ఇద్దరు కొట్లాడితే తుపాకులు ఫిరంగులు తీసుకుంటారు. వ్యాపారము జరుగుతుంది. వారికిది అత్యంత గొప్ప వ్యాపారము. కానీ ఈ డ్రామాలో మీ విజయము నూటికి నూరు శాతము ఖచ్చితము. మిమ్మల్ని ఎవ్వరూ జయించలేరు. మిగిలిన వారంతా సమాప్తమైపోతారు. నూతన ప్రపంచంలో మన రాజ్యమే ఉంటుంది. అందుకే చదువుతున్నారు, అర్హులుగా అవుతారు. మీరు అర్హులుగా ఉండేవారు. ఇప్పుడు అనర్హులుగా అయ్యారు. మళ్ళీ అర్హులుగా అవ్వాలి. పతిత పావన రండి అని పాటలు పాడతారు. కానీ అర్థమే తెలీదు. ఇదంతా ఇప్పుడు ఒక అడవి. ఇప్పుడు తండ్రి వచ్చారు. వారు వచ్చి ముళ్ళ అడవిని పూలతోటగా చేస్తున్నారు. అది దైవీ ప్రపంచము, ఇది భూతాల ప్రపంచము. ఈ మానవ సృష్టి రహస్యమంతటినీ ఆ తండ్రి అర్థం చేయించారు. తమ ధర్మాన్ని మర్చిపోయి ధర్మభ్రష్టులైపోయారని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. అందువలన మీరు చేసే కర్మలన్నీ వికర్మలుగానే ఉంటాయి. కర్మ, అకర్మ, వికర్మల గతిని తండ్రి మీకు అర్థం చేయించి వెళ్ళిపోయారు. నిన్న మనము ఇలా ఉండేవారమని, ఈరోజు మళ్ళీ అలా అవుతున్నామని మీకు తెలుసు. సమీపంలోనే ఉంది కదా. బాబా అంటున్నారు, నిన్న మిమ్మల్ని దేవతలుగా చేసి రాజ్యభాగ్యాన్నిచ్చాను. అదంతా ఎక్కడ పోగొట్టుకున్నారు? భక్తి మార్గంలో ఎంత ధనము పోగొట్టుకున్నారో మీకు గుర్తుకొచ్చిందా?
ఇది నిన్నటి మాటే కదా. తండ్రి వచ్చి అరచేతిలో వైకుంఠము తెచ్చి ఇస్తున్నారు. ఈ జ్ఞానమంతా బుద్ధిలో ఉండాలి. ఈ కళ్ళెంత మోసం చేస్తాయో కూడా తండ్రి మీకు అర్థం చేయించారు. వికారీ దృష్టిని జ్ఞానముతో పవిత్రంగా చేసుకోవాలి. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, మీ బేహద్ డైరీలో నేను స్మృతిలో ఉండి ఎంత లాభం పొందానని చార్టు రాసుకోవాలి. నష్టపోలేదు కదా. స్మృతి చేయు సమయంలో బుద్ధియోగము ఎక్కడెక్కడికి పోయిందని నోట్ చేసుకోవాలి. రెండో పాయింట్, ఈ జన్మలో బాల్యము నుండి ఏ ఏ విరుద్ధ కర్మలు లేక పాపకర్మలు చేశానని నోట్ చేయాలి. ఏ విషయాలలో మీ మనసు తింటూ ఉంటుందో దానిని తండ్రికి వినిపించి తేలికగా అవ్వాలి. ఇప్పుడు ఏ పాపకర్మ చేయరాదు. వరదానము, కర్మబంధనాలను సేవ యొక్క బంధనాలుగా పరివర్తన చేసి అందరి నుండి న్యార పరమాత్మ ప్యార భవ. వివరణ, పరమాత్మ ప్రేమ బ్రాహ్మణ జీవితానికి ఆధారము. కానీ అది న్యారాగా అయినప్పుడే లభిస్తుంది. ఒకవేళ ప్రవృత్తిలో ఉన్నారంటే అది సేవ కొరకే ఉన్నారు. ఎప్పుడూ కూడా మాకు లెక్కాచారముంది, కర్మబంధనాలున్నాయని భావించకండి. సేవ కొరకే ఉన్నామని భావించండి. సేవా బంధనంలో బంధింపబడడం ద్వారా కర్మబంధనాలు సమాప్తమైపోతాయి. సేవాభావము లేకుంటే కర్మబంధనాలు లాగుతాయి. ఎక్కడ కర్మబంధనాలున్నాయో అక్కడ దుఃఖము యొక్క అలా ఉంటుంది. సేవ యొక్క బంధనంలో సంతోషం ఉంటుంది. అందువలన కర్మబంధనాలను సేవ యొక్క బంధనములోకి పరివర్తన చేసి న్యారా ప్యారాగా ఉంటే పరమాత్మకు ప్రియంగా అయిపోతారు. స్లోగన్: స్వస్థితి ద్వారా ప్రతి పరిస్థితిని దాటుకునేవారే శ్రేష్టమైన ఆత్మలు. ఓం శాంతి.